సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి సోమిరెడ్డి శృతిరెడ్డి పుట్టినరోజు వేడుకలు టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీ పరిధిలోని గురవయ్యశాల గిరిజన కాలనీలో టీడీపీ IT wing నాయకులు తిరుమలశెట్టి సతీష్ నాయుడు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో చిన్నపిల్లలతో కలిసి టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం గురవయ్యశాల గిరిజన కాలనీలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మొక్కలు నాటారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బాటలో నడుస్తూ భవిష్యత్తులో సర్వేపల్లి అభివృద్ధికి శృతిరెడ్డి కృషి చేయాలని సతీష్ నాయుడు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ విభాగం మండల అధ్యక్షుడు అల్లిముత్తు, టీడీపీ నాయకులు నాగేంద్రబాబు, జయరామయ్య, సురేష్, వెంకటేశ్వర్లు, శివ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సోమిరెడ్డి శృతిరెడ్డి గారి జన్మదిన సందర్భంగా గురవైశాల గ్రామంలో బ్రహ్మదేవ పంచాయతీ అయినటువంటి గురవైశాల గ్రామంలోని గిరిజన కాలనీలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. సోమిరెడ్డి గారి కుటుంబం సర్వేపల్లికి ఎంతో సేవ చేస్తూ నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలే ధ్యేయంగా ప్రజల బాగోగులను కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యురాలైనటువంటి సోమిరెడ్డి శృతిరెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇదే గ్రామంలో గత ఎన్నికల ప్రచారంలో సోమిరెడ్డి శృతి మేడం గారు ఇంటింటికి తిరిగి అందరినీ ఓట్లు అభ్యర్థించి వాళ్ళ మామయ్య గారి గెలుపు కోసం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపు కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. ఆ శ్రమలో భాగంగా అందరూ ఆ శ్రమను గుర్తించి చంద్రమోహన్ రెడ్డి గారికి గెలుపు కోసం వీళ్ళు కూడా భాగమయ్యారు కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆనందాన్ని నలుగురితో పంచుకోవడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నలుగురితో మమేకమై మా సంతోషాన్ని వ్యక్తపరచుకుంటున్నాం.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు మూడు వేల రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు, కుర్తీస్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ ఐదు వందల యాభై రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ ఏడు వందల యాభై రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఫ్రాక్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. గాగ్రాస్ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, fifty percent off. T shirts రెండు రెండు వందల యాభై రూపాయలకే, మ్యాన్స్ జీన్స్ మూడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. C M R shopping mall, Chandana brothers, Nellore.